లేదు.
ఆయన వెనక్కొచ్చేసాడు కదా!
ఆయనకి రేపు మేబీ ఎంపీ సీటు కన్ఫర్మ్ అవుతుంది అక్కడ.
ఆళ్ళ ఆహా! ఓకే. హ్మ్.
అనంతపురం నుంచి ఎంపీ కంటెస్ట్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళ ఆవిడని తన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేయించే అవకాశం ఉంది.
ఓకే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు నాకు నాకున్న సమాచారం మేరకు ఇద్దరు బలమైన ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు
హ్మ్.
చేరబోతున్నారు. వైసీపీ ఎంపీలు టచ్లో ఉన్నారు వాళ్ళతో.
ఓకే. బీజేపీ పెద్దలతో. హ్మ్.
ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు అపర కోటీశ్వర్లు.
హ్మ్. హుహు. హ్మ్.
అదే సందర్భంలో ఇంకొక ముగ్గురు ఎమ్మెల్యే క్యాండిడేట్లు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు.
హుహు. అంటే వాళ్ళు కూడా వైసీపీ ఎమ్మెల్యేలే సిట్టింగ్ అంటే. హ్మ్.
టచ్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుని ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఓకే చేయడం అనేది ఒకే ఒకటి వాళ్ళు ఆగుతున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఇక్కడ సాగదీస్తున్నది ఏంటంటే, వాళ్ళు చంద్రబాబు చెప్పింది పది ఎంపీలు, పాతిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు ఒక ఐదు తగ్గినా చూసి చూడనట్టు పోతారు. పది ఎంపీలు, పాతిక ఎమ్మెల్యేలు లేదా ఇరవై ఎమ్మెల్యేలు అనుకోండి, పవర్ షేరింగ్
హుహు. హుహు. అంటే జనసేనకి ఇరవై నాలుగు ఇచ్చిన తర్వాత బీజేపీకి పాతిక ఇవ్వడానికి ఎలా ఒప్పుకుంటారు?
ఇష్టమైతే తీసుకోలేకపోతే లేదు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాశారని నాలుగు తీసుకోవడానికో లేదు.
ఆ! నాలుగని కాదు. ఏదో పన్నెండో ఏదో లెక్కొస్తుంది. అది కూడా చెప్తున్నా.
అదే వాళ్ళే వాళ్ళ ఇష్టం కాదు కదా, వాళ్ళకి ఇష్టమైతే చెయ్యండి, లేకపోతే వదిలేస్తారు.
అదేలే. హ్మ్. హ్మ్. అంటే ఎంపీలు ఎక్కువ ఇవ్వడానికి టీడీపీ కూడా రెడీగా ఉంది. ఎమ్మెల్యేలు మాత్రం
ఎంపీలు ఎక్కువగా ఇవ్వడానికి కూడా లేదు.
హ్మ్.
రాధాకృష్ణ గారు నాలుగు రాశారంటే ఇంకేముంది, పది అనేది కూడా సిద్ధంగా లేదు అది తెలుగుదేశం.
అంటే ఎక్కువంటే పది. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.